ఇక వెంటనే మీరా మాత్రం కాలు జారి క్రింద పడిపోగానే ఇక భూమి చాలా బాధపడిపోతూ అత్తయ్య అత్తయ్య లేవండి లేవండి అనే విధంగా భూమి అంటూ ఉంటుంది. ఇక మీరా మాత్రం స్పృహ లేకుండా పడి ఉంటుంది. చాలా బాధపడిపోతూ ఉంటుంది. అత్తయ్యకేమో ఇలా జరిగింది, వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, కానీ నాన్నేమో ఇంట్లో ఒక్కరే ఉన్నారు. ఎటువైపు నుండి ఏ ప్రమాదం వస్తుందో అని చాలా భయంగా ఉంది. ఇప్పుడు నేను ఏం చేయాలో ఎలా ఆపాలో కూడా నాకేం అర్థం కావట్లేదు అనే విధంగా అంటూ చాలా బాధపడిపోతూ ఉంటుంది. అమ్మమ్మ మీరే ఎలాగైనా ఎలాగైనా సరే మీరు ఇక్కడే ఉండాలి, ఎక్కడికి వెళ్ళకూడదు. సరేనమ్మా, ఇక్కడే ఉంటాను, ఎక్కడికి వెళ్ళను. మీరు నాన్న పక్కనే ఉండండి, నేను అత్తయ్యని తీసుకొని నేను వెళ్తాను. ఎవరైనా వస్తే చెప్పండి, కానీ మీరు మాత్రం నాన్న రూమ్లో నుండి ఎక్కడికి వెళ్ళకండి. సరే అమ్మా. డ్రైవర్ త్వరగా త్వరగా పట్టు, అత్తయ్యని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అనే విధంగా అంటూ వెంటనే హాస్పిటల్కి వెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు మాత్రం వెంటనే మేడం మేము మీరు చెప్పినట్టుగానే ఇక ఆ భూమిని లేపేస్తాం మేడం. ఇప్పుడే మీరాను తీసుకొని బయలుదేరింది కార్లో. త్వరగా మీరు అడ్డు వచ్చి ఆ మీరాని ఇంటికి పంపించండి, ఆ భూమిని ఏకంగా పైలోకానికే పంపించేసేయండి. సరే మేడం, మీరు చెప్పినట్టుగానే చేస్తాం మేడం అని ఈ విధంగా అంటూ కాల్ని కట్ చేయగానే, ఏంటమ్మాయి ఇదంతా నువ్వే చేసావా? అవును పిన్ని, ఆ భూమి గోల ఉండకూడదంటే, ఆ భూమి ఇంట్లో ఉండకూడదంటే అది ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు, అందుకే ఈ ప్లాన్ అంతా చేశాను అని అపూర్వ కోపంగా అంటూ ఉంటుంది. నీది ప్లానే ప్లాన్ అమ్మాయి, ఇక భూమి ఇక్కడికి రాదన్నమాట శాశ్వతంగా. అవును పిన్ని, తను రాకుండా ఉండాలని నేను ఇదంతా చేశాను. నువ్వు సూపర్ అమ్మాయి, నిజంగా నువ్వు సూపరు అనే విధంగా గోరింటాకు అంటూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం ఏంటి ఇదంతా నువ్వే ఇదంతా స్పాన్సర్ చేసావు? అవును, నేను ఇదంతా స్పాన్సర్ చేయడానికి ఒక కారణం ఉంది. ఎలాగో మీ బావ నిన్ను చీకొట్టాడు, నిన్ను వద్దని అనుకున్నప్పుడు మళ్ళీ మీ బావ కోసం ఇవన్నీ ప్రయత్నాలు చేయడం అవసరమా? నాకు మాత్రం నీ సమయం వృధా అని అనిపిస్తుంది. అలా ఎందుకు అనుకుంటున్నారు? నా సమయం వృధా ఏం కాదు. ఎందుకో తెలుసా? నెంబర్ వన్, ఇదంతా మా అమ్మ చేయించింది, నా వెనుక మా మమ్మ ఉంది. ఇక నెంబర్ టూ, నేనేం చేయాలనుకుంటున్నానంటే బావని నా వలలో చిక్కుకు పడేయాలని అనుకుంటున్నాను. ఇక్కడ బావని ఇరికించాలని చేసింది మా మమ్, ఒక కారణం ఉంది. కానీ ఈ ప్లాన్ని నేను అనుగుణంగా మార్చుకుంటున్నాను. అవునా? ఏంటి ఏంటా ప్లాన్? ఏముంది, అనుగుణంగా మార్చుకోవటం అంటే బావతో ఈ రోజే నాకు ఫస్ట్ నైట్ని ఏర్పాటు చేసుకున్నాను. ఏంటి, మీ బావతో ఫస్ట్ నైటా? అవును, మా బావతోనే ఫస్ట్ నైట్. ఖచ్చితంగా మా బావ నాకు సొంతం అవుతాడు, నాకు ఆ నమ్మకం ఉంది అనే విధంగా అంటూ ఉంటే అలానే షాకింగ్గా చూస్తూ ఉంటారు. నువ్వు అనుకున్నట్టుగా అసలు మీ బావ ఇక్కడికి వస్తాడు అనుకుంటున్నావా? ఇక్కడికి రావటం, పైగా నీతో ఫస్ట్ నైట్, ఇవన్నీ ఏంటో నాకు సెట్ అయినట్టుగా అనిపించట్లేదు. ఖచ్చితంగా అవుతుంది. ఆల్రెడీ నేను ప్లాన్ చేశాను. మీ బావ ఇక్కడికి ఎలా వస్తాడు? ఫ్రెండ్స్ కదా, ఫ్రెండ్షిప్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాడు అని అంటూ ఉంటే మరి ఇంకా రాలేదే, ఏదో వర్క్ మీద పడి ఆగిపోయి ఉంటాడేమో, లేట్ అయినా సరే మా బావ ఖచ్చితంగా వచ్చి తీరుతాడు అని నక్షత్ర అంటూ ఉంటుంది. ఇక అదే సమయానికి గగన్ ఎంట్రీ ఇస్తాడు. హాయ్ రా, హాయ్ రా, నువ్వు వస్తావో లేదో అని కాస్త కంగారు పడ్డాను రా, వచ్చేసావు. అప్పుడు వెంటనే కూల్ డ్రింక్స్ అందరికీ ఇవ్వగానే ఇక అందరు తీసుకొని తాగుతూ ఉంటారు. మేడం మీరు చెప్పినట్టుగానే కలిపేశాను మేడం. ఓకే వెళ్ళు, ఇక్కడే ఉంటే అనుమానం వస్తుంది అని విధంగా అనగానే వెయిటర్ అక్కడి నుండి వెళ్తూ ఉంటాడు. నేను అనుకున్నట్టుగా సాధించబోతున్నాను అని నక్షత్ర అనుకుంటూ చాలా సంబరపడిపోతూ ఉండగా, అత్తయ్య గారు మీకేం కాదు, నేనున్నాను, మిమ్మల్ని నేను కంటికి రెప్పలా కాపాడుకుంటాను అని భూమి అంటూ ఉండగా, అంతలో కార్కి ఎదురుగా ఒక ట్రాలీ రాగానే ఎవరు మీరు ఇలా అడ్డగా పెట్టారేంటి అని అనగానే వెంటనే రౌడీలు దిగి భూమిని తీసుకెళ్లిపోతూ ఉంటే ఎవరు మీరు అని అంటూ ఉంటే అసలు మీరు ఎవరు, నన్ను ఎందుకు తీసుకెళ్తున్నారు అని భూమి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక భూమి ఎంత అరిచినా కూడా చెప్పకుండా భూమిని అక్కడి నుండి తీసుకెళ్లిపోతారు. అప్పుడు వెంటనే డ్రైవర్ అపూర్వకు ఫోన్ చేసి మేడం గారు మేడం గారు హాస్పిటల్కి తీసుకెళ్తుంటే భూమిని ఎవరో వచ్చి తీసుకెళ్లిపోయారు అని చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అపూర్వ. ఏం తెలియనట్టుగా నటిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఏం చేయాలో నాకేం అర్థం కావట్లేదు మేడం. వాళ్ళెవరినో నువ్వు చూసావా? నేను అంతగా చూడలేదు మేడం, వాళ్ళు రౌడీలా ఉన్నారు మేడం అని విధంగా చెప్పగానే సరే నేను చూసుకుంటాను, ముందు నువ్వు హాస్పిటల్కి వెళ్ళు అని ఈ విధంగా అంటూ
గంటను.
ఇక నేను వస్తాను, మీరు కంగారు పడకండి అని విధంగా అంటూ వెంటనే ఇక అపూర్వ ఏం తెలియనట్టు అక్కడ నుండి బయలుదేరుతుంది. నువ్వు మాత్రం హాస్పిటల్కి తీసుకెళ్ళు. సరే మేడం అని అంటూ ఇక అక్కడ నుండి వెళ్తూ ఉంటే నీది బ్రెయినే బ్రెయినో అని గోరింటాకు అంటూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం గగన్ కాన్షియస్లో ఉండడు. వెంటనే ఇక బావా ఈ నైట్ నేను నీకు సొంతం, నా అందచందాలన్నీ నీకే సొంతం బావా, ఇక నువ్వు నాకు సొంతం బావా, ఇక మన మధ్యలోకి ఎవ్వరూ రారు అని విధంగా నక్షత్ర అంటూ ఉంటుంది. ఇక గగన్ మాత్రం ఏమీ మాట్లాడడు. వెంటనే గగన్ని చాలా దగ్గరగా తీసుకొని ముద్దులు పెడుతూ ఉంటుంది. బావా నేను నీకు సొంతం బావా, నేను నీకు సొంతం అని ఈ విధంగా అంటూ చాలా సంతోషపడిపోతూ అలా దగ్గరికి తీసుకెళ్తూ ఉండగా తీసుకొని పోతూ ఉండగా ఆ వెయిటర్ గాడు మత్తు కాస్త తక్కువ కలపమంటే బాగా కలిపేశాడు అని విధంగా అంటూ వెంటనే వాటర్ని చల్లగానే ఒక్కసారిగా నక్షత్రాన్ని చూస్తుంది. బావా నన్ను చూడు బావా, నన్ను చూడు, ఇక మన మధ్యలోకి ఎవ్వరు రారు బావా, నువ్వు నేను అనే విధంగా అంటూ వెంటనే ముద్దులు పెడుతూ ఉంటుంది. ఇక అంతలో ఒక్కసారిగా నక్షత్ర చెంప పగల కొట్టగానే, ఏంటి బావా అలా కొట్టేశావు, నువ్వు కొట్టినా సరే నాకు తీయగానే కనిపిస్తుంది అనే విధంగా అంటూ వెంటనే నక్షత్ర చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడు వెంటనే బెడ్ మీద పడుకోబెట్టి ఇక గగన్పై అలా వాలబోతూ ఉండగా, అసలు నువ్వేం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా? నాకు క్యారెక్టర్ ఉంది అంటే ఏంటి బావా, నాకు కూడా క్యారెక్టర్ ఉంది, కానీ నా అందం నీకు సొంతం బావా, ఇలాంటి చీప్ ట్రిక్స్ నా దగ్గర ట్రై చేయాలని చూడకు, అర్థమవుతుందా అని కోపంగా అంటూ ఉంటే, అయినా బావా మన మధ్యలోకి ఇక ఆ భూమి ఉండదు, ఎప్పటికి రాదు, ఏం మాట్లాడుతున్నావు ఏమంటున్నావు? ఇప్పుడు అవన్నీ ఎందుకు బావా, చెప్తావా లేదా? ఆల్రెడీ మా అమ్మ ప్లాన్ చేసింది భూమి ఇక ఎప్పటికీ శాశ్వతంగా రాకుండా ఉండాలని. ఏంటి ఏం చెప్తున్నావు అని అంటూ వెంటనే గగన్ చాలా కంగారు పడిపోతూ ఫోన్స్ చేస్తూ ఉంటారు. అప్పుడు వెంటనే డ్రైవర్ జరిగిందంతా కూడా చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. చెప్తావా లేదా, భూమి ఎక్కడ ఉందో చెప్పు. బావా నేను చెప్పను, అది చచ్చిపోవాలి, నేను దాని చావును చూడాలి. నువ్వు అలా పట్టుకుంటే కూడా నాకు మాత్రం నాకు నీకు మొదటి రాత్రి అన్న ఫీలింగ్ వస్తుంది బావా, ఫస్ట్ టచ్ అన్నట్టుగా అనిపిస్తుంది అని అంటూ ఉంటే గగన్.